Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం అన్ని మార్కెట్లో అయితే యాక్షన్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. మ్యాక్సిమం ఒక నైంటీ పర్సెంట్ అయితే యాక్షన్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. యాక్షన్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఈరోజు అన్ని మార్కెట్లో టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి ముప్పయో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇంకా ముందుగా మదనపల్లి చూస్తే మదనపల్లి వచ్చేసి ఐదు వందల రూపాయల నుంచి పదకొండు వందల యాభై రూపాయల దాకా అయితే టాప్ ధర అయితే వెళ్ళటం జరిగింది. Five hundred rupees to eleven hundred fifty rupees దాకా అయితే టాప్ ధర అయితే వెళ్ళటం జరిగింది మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్సు. ఇంకా తర్వాత పుంగనూరు మార్కెట్ వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి ఐదు వందల ఇరవై రూపాయల దాకా జరిగింది. One fifty rupees to five hundred twenty rupees దాకా జరిగింది పుంగనూరు మార్కెట్. ఆ తర్వాత బాగేపల్లి మార్కెట్ వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి ఐదు వందల ఎనభై రూపాయల దాకా జరిగింది పదిహేను కేజీల బాక్సు. ఇంకా తర్వాత కలకాడ మార్కెట్ చూసుకుంటే కలకాడ మార్కెట్ నూట యాభై రూపాయల నుంచి ఐదు వందల రూపాయల దాకా జరిగింది పదిహేను కేజీల బాక్సు. అలాగే వడ్డిపల్లి చూసుకుంటే రెండు వందల రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయల దాకా జరిగింది వడ్డిపల్లి పదిహేను కేజీల బాక్సు. తర్వాత కలికిరి మార్కెట్ చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల దాకా జరిగింది. One fifty rupees to four hundred fifty rupees దాకా జరిగింది కలికిరి మార్కెట్లో. తర్వాత పలమనేరు మార్కెట్ చూసుకుంటే పలమనేరు మార్కెట్ నూట యాభై రూపాయల నుంచి ఐదు వందల రూపాయలు. అలాగే చింతామణి మార్కెట్ చూసుకుంటే రెండు వందల రూపాయల నుంచి ఏడు వందల రూపాయలు. కోలార్ మార్కెట్ చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి ఏడు వందల డెబ్బై రూపాయల దాకా జరిగింది. ఇక్కడ మనకి ఒక కోలార్ మార్కెట్లో మాత్రమే మనకి ధరలు మంచి ధరలు వెళ్తున్నాయి. కోలార్ నుంచి ఒరిస్సాకి, కలకత్తాకి, తమిళనాడుకి కాయలు వెళ్ళటం వల్ల ఇక్కడ కొంచెం వ్యాపారస్తులు, బయట వ్యాపారస్తులు ఉండటం వల్ల రేట్లు అనేది కొంచెం మంచిగా కొంటున్నారు. క్వాలిటీ కూడా మంచిగా ఉంది కోలార్ మార్కెట్లో.